రైతులకు వాడ
ఈ ఒక్క మందు రెండు సార్లు కొట్టుకుంటే పంట పండుతుంది.
ఈ ఒక్క మందుని మీరు ఒక రెండు సార్లు గ్యాప్ ఇచ్చుకొని
అసలు వేరే మందు జోలికి పోకుండా దోమకు దోమకు నల్లికి ఇంకా వేరే మందులు కొట్టుకోవాలి. కానీ ఇగురుకు కాతపూతకైతే ఇది పర్ఫెక్ట్
ఇగురుకి కాతపూతకైతే ఇది పర్ఫెక్ట్. సో నల్లికి గిరి చూసుకున్న పక్కన పెడితే పక్కన పక్కన పెడితే సో నల్లి కూడా పనిచేస్తుంది, కానీ అది పక్కన పెడితే సెకండరీ చూసుకుంటే ఎదుగుదల కోసము కాపు కోసం పూత రావడానికి ఎక్సలెంట్ మంది అంటారు.
పర్ఫెక్ట్ మందు. అది పెద్ద మందులు కొట్టుకోవాలి ఇక, కానీ అది సెకండరీగా పక్ విశ్వ పక్కా కొట్టుకోవచ్చు.
హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ కనుక ఈ తోటను చూస్తూ ఉంటే అయితే నాకైతే చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. సో విశ్వ త్రీ జీ ఇచ్చిన దానికి ఒక మంచి సాటిస్ఫాక్షన్ అయితే కనబడతా ఉంది. చాలా చక్కటి ఎదుగుదల కనబడతా ఉంది, మంచి పూత కనబడతా ఉంది. తోట అయితే ఎక్సలెంట్ గ్రోతింగ్ తోటి వస్తూ ఉంది. ఎక్కడ కూడా మెత్తదనం తగ్గకుండా చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉంది. తోట మొత్తం చూడండి ఒకసారి ఇటు చూసుకోండి, టోటల్గా ఎంత అద్భుతంగా ఉందో. చక్కటి ఎదుగుదలతోటి ఎక్కడ కూడా మనకు గ్రోత్ అనేది నాన్ స్టాప్గా క్లీన్ గ్రోత్ అండ్ ఫ్లవరింగ్. మీరు పూత కూడా చూడండి ఏ విధంగా వస్తూ ఉందో, చక్కటి పూత కనబడతా ఉంది. సో దీనికి గాను అన్నగారు తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి అన్న అంశం గురించి క్లియర్ కట్గా ఒకసారి రైతు వారి మాటల్లో మనమైతే తెలుసుకుందాము. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న, నా పేరు ధారావతి రవి అండి, పోలంపల్లి తండా, రాజోలు.
అన్న ఏం పేరన్నా? ధరావత్ రవి. ఏ ఊరన్నా ఇది? పోలంపల్లి తండా, రాజోలు. సో మనకి ఇక్కడ దగ్గర దగ్గర ఒక ఐదారుగురు రైతులు అయితే ఉన్నారు రెగ్యులర్గా వాడేటువంటి రైతులు. సో అందులో అన్నగారు ఒకరు. సో అన్న, ఇప్పుడు మీరు ఇప్పుడు ఇంతవరకు ఈ తోటని ఈ విధంగా తీసుకొని రావడానికి ఎటువంటి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారన్న? ఏమన్నా అంశాలు మీకు మీకు తెలిసినటువంటి చెప్పండి.
అంటే నేను కొట్టే మందులో ఒకసారి విశ్వ కొట్టిన, ఫస్ట్ సారి విశ్వ కొట్టిన, ఫస్ట్ విశ్వ కొట్టిన, విశ్వ కొట్టిన తర్వాత మధ్యలో కెమికల్ కొట్టిన, మహబూబాబాద్ నుంచి కెమికల్ తీసుకొచ్చి కెమికల్ కొట్టిన, కెమికల్ కొట్టిన తర్వాత రెండు మూడు సార్లు అగ్రిప్రోను ఇక ఫెట్లు ఈ ఫంగిసైడ్స్ ఫంగిసైడ్స్ కొట్టిన, ఫంగిసైడ్ కొట్టిన తర్వాత రీసెంట్గా ఒక పది రోజుల కిందట విశ్వ త్రీ జీ కొట్టిన, పది రోజులు.
సో మన దగ్గర విశ్వ కూడా వాడారు. ఓకే. ఫంగిసైడ్స్ వాడారు, ఫంగిసైడ్ ప్రాబ్లమ్స్ వస్తుందని. ఇవాళకి ఎన్ని రోజులు? పది రోజులు అవుతుంది. పది రోజుల క్రితము విశ్వ త్రీజీ కొట్టారు. సో ఒకసారి చూడండి, పది రోజులు అవుతా ఉంది. సో టెన్ డేస్ తర్వాత కూడా మీరు తోటను చూసుకున్నట్లయితే ఇప్పటికీ చక్కటి ఎదుగుదల కనబడతా ఉంది, మంచి పూత కనబడతా ఉంది. మీకు కొట్టక ముందు ఏముంది, ఇప్పుడు విశ్వ త్రీజీ కొట్టిన తర్వాత ఏం అబ్జర్వ్ చేశారన్న మీరు?
అంటే కొట్టక ముందు కొంచెం చెట్లు అనేది చిన్న చిన్నగా ఉండే, ఇప్పుడు సైడ్ బ్రాంచెస్తోని ఎడల్పుగా ఉన్నాయి,
సైడ్ బ్రాంచ్ అంటే ఎదుగుదల అనేది కొంచెం డౌన్ ఉండే, అంత కంటిన్యూ ఎదుగుదల అనేది కనబడతలేదు.
కంటిన్యూగా ఉన్నాము కనబడుతుంది, పర్ఫెక్ట్గా ఉన్నది.
ఇది కొట్టిన తర్వాత ఎదుగుదల కనబడదా? పర్ఫెక్ట్, ఇప్పటికి కూడా కనిపిస్తూ ఉంది. అండ్ అదేవిధంగా పూత డిఫరెన్స్ అనేది మీరు కొట్టక ముందు పూత ఎలా ఉండే, ఇప్పుడు కొట్టిన తర్వాత పూత శాతం ఎలా కనబడతా ఉంది?
పూత శాతం అనేది కొట్టిన తర్వాత తెల్ల పూత వస్తుంది, విచ్చుకొని వస్తూ ఉంటుంది,
తెల్ల అంటే విచ్చుకొని వస్తూ ఉంది. అంటే ఒక ఫ్లవర్ టైప్లో మనకు పూత అనేది ఈ విధంగా ముడుచుకొని లేకుండా ఈ విధంగా విచ్చుకుంటుంది, మంచిగా బాగా విడుచుకుంటుంది.
తెల్ల పూతలు వస్తుంది.
సో ఇది ఒక ముఖ్యమైనటువంటి విషయం అనేది చెప్పుకోండి. విశ్వ త్రీజీ కొట్టిన తర్వాత పూత అనేది బాగా బ్రహ్మాండంగా విచ్చుకుంటుంది. సో మీకు తోట అదే టైంలో మనకు తగిన న్యూట్రియన్స్ అనేది మనం మొక్కకు ఆల్రెడీ కనుక గతంలో అందించి ఉంటే, తగిన ఫెర్టిలైజర్ కనుక అందించి ఉంటే మీరు ఎక్స్పర్ట్ చేయనటువంటి పూత వస్తుంది, అద్భుతమైనటువంటి పూత వస్తుంది. కింది మందు లేకుండా, కింద బలం లేకుండా మీరు ఏం కొట్టినా కానీ పైన కనబడదండి. కింది మందు కూడా తగినట్టుగా మీరు అందించుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉండే. సో అన్న, మీరు చివరిగా దీంట్లో అందించుకున్నట్టు కింది మందు ఏంటి అన్న?
ఒక కట్ట అమోనియా వేసిన, అరకట్ట యూరియా వేసిన.
ఓకే, అరక అరకట్టేశారు.
యూరియా దొరకట్లేదని యూరియా అరకట్ట వేసిన, సిఎంఎస్ ఒకటి వేసిన, ఎఫ్ ఎఫ్ ట్వంటీ వేసిన, ఎఫ్ ట్వంటీ.
ఇంకా సిఎంఎస్ ఒకటి వేశారు. ఏమైనా దుక్కి మంది ఏమైనా ఎఫ్ ట్వంటీ వేశారు గ్రోమోర్ వారి F twenty. ఇక్కడ చూసారా మరి మీరు ఒకసారి చూసుకుని నేను చెప్పాను అన్నగారికి అడగక ముందు నేను న్యూట్రిన్ కాంబినేషన్ చెప్పాను. సో మంచి న్యూట్రిన్ అందించుకున్నారు. సో ఆ పోషకాలు అందించుకోవడం వల్ల తగిన పూత అనేది ఇప్పుడు ఇప్పుడు చూసుకున్నా కానీ చాలా చక్కగా కనబడతా ఉంది, చక్కటి ఎదుగుదల కనబడతా ఉంది. సో విశ్వ త్రీ జీ కొట్టి పది రోజులు, దాని తర్వాత ఏం కొట్టారన్న?
దాని తర్వాత ఇక ఐదో రోజు మళ్ళీ కొట్టిన, ఐదో ఆరో రోజులు బ్రోఫియా, పోలీస్, వసుధ కొట్టిన,
ఏంది బ్రోఫియా ఏదో అన్నారు, బ్రోఫియా పోలీస్ వసుధ న్యూట్రిన్, మళ్ళీ వసుధ అనేది న్యూట్రిన్ కలుపుకున్నారు.
వసుధ న్యూట్రియన్స్ కొట్టి
సో మీరు చక్కగా ప్రతిసారి కూడా న్యూట్రిన్ కాంబినేషన్ అందిస్తూ ఉండాలి. మన విశ్వ వాడినప్పుడు కూడా విశ్వ వాడాము, ఎక్స్పర్ట్ నైట్రోబెంజిన్ వాడాము, మూడు పంతొమ్మిదిల ప్యాకెట్ వాడాము.
ఎక్స్పర్ట్
సో దాంతోపాటు మీరు ఇన్స్టా కూడా ఏదో కలుపుకున్నారు కదా, ఒక అర ప్యాకెట్ ఇన్స్టా ఉంటే అది కూడా కలుపుకున్నారు.
ఇన్స్టా కొంచెం మిగిలితే అందులో కలుపు కలుపుకున్నా.
సో ఆ ఇన్స్టా ప్యాకెట్ కూడా కలుపుకొని కొట్టడం అయితే జరిగిందట. సో చాలా చక్కటి ఎదుగుదల అయితే వచ్చిందండి, బ్రహ్మాండమైన ఎదుగుదల కనబడతా ఉంది, మంచి పూత కనబడతా ఉంది. మనకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ దశలో ఈ నవంబర్ ఈ రోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే twenty eight twenty nine అన్న twenty nine eleven పదకొ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు.
nine nine
ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే మంచి ఎదుగుదల కావాలి, ఎదుగుదలతో పాటు మంచి కాపు నిలబడాలి. సో అది మనకు కావాల్సింది. మనకు కావాల్సినటువంటి ఎదుగుదల అయితే విశ్వ త్రీ తోటి వచ్చింది.
పర్ఫెక్ట్ ఉంది, పూత పర్ఫెక్ట్
అదేవిధంగా పూత కూడా బ్రహ్మాండంగా వచ్చింది. కావాల్సింది అండి ఇక కాపు. దీనిపైన మన కాపు కూడా విశ్వత్రి నిలబడుతుంది. కానీ మనం కా ఇంకోటి ఏం చేసుకోవాలంటే ఇది కొట్టిన తర్వాత మీరు కొట్టుకున్నటువంటి ఎలక్ట్రో టైప్లో లేకపోతే మన డెలిగేట్ క్రాప్ మ్యాక్స్ కొట్టుకున్నట్లయితే ఈ వచ్చిన పూతంతా కూడా బ్రహ్మాండంగా నిలకడగా అవుతుంది. సో ప్రతి దాంట్లో కూడా మీరు న్యూట్రిన్ అనేది ఖచ్చితంగా వాడానండి. పైన ఏ విధంగా న్యూట్రిన్ కండిషన్ అయితే అందిస్తారో అదేవిధంగా నేలలో కింది కూడా కింది మందులో కూడా మీరు సిఎంఎస్, ఇప్పుడు అన్నగారు చెప్పినట్టుగా F twenty, micro nutrients organic contents ఉన్నవి కొన్ని వేసుకుంటా ఉన్నట్టయితే చక్కటి పూత చక్కటి ఎదుగుదల అయితే మీకు సాధ్యం అవుతుందండి. అన్న ఒక్క మాటలో చెప్తే విశ్వ త్రీ జీ ఖచ్చితంగా వాడుకోవచ్చు అంటారా రైతులు?
పర్ఫెక్ట్గా వాడుకోవచ్చు. ఈ ఒక్క మందు రెండు సార్లు కొట్టుకుంటే పంట పండుతుంది.
రైతులకు వాడు ఈ ఒక్క మందుని మీరు ఒక రెండు సార్లు గ్యాప్ ఇచ్చుకొని
అసలు వేరే మందు జోలికి పోకుండా దోమకు దోమకు నల్లికి ఇంకా వేరే మందులు కొట్టుకోవాలి. కానీ ఇగురుకు కాతపూతకైతే ఇది పర్ఫెక్ట్
ఇగురుకి కాత పూతకైతే ఇది పర్ఫెక్ట్. సో నల్లికి గిరాలి చూసుకున్న పక్కన పెడితే పక్కన పక్కన పెడితే సో నల్లి కూడా పనిచేస్తుంది, కానీ అది పక్కన పెడితే సెకండరీ చూసుకుంటే ఎదుగుదల కోసము కాపు కోసం పూత రావడానికి ఎక్సలెంట్ మంది అంటారు.
పర్ఫెక్ట్ మందు. అది పెద్ద మందులు కొట్టుకోవాలి ఇక, కానీ అది సెకండరీగా విశ్వ పక్కా కొట్టుకోవచ్చు.
రైట్, ఇదండి రైతు వారి మాటల్లో మీరు ఒక్కసారి క్లియర్గా అయితే వినొచ్చు. చక్కటి ఎదుగుదల కావాలనుకున్నా పూత కావాలన్నా ఖచ్చితంగా విశ్వ త్రీజీ వాడుకోమని అయితే అన్నగారు అయితే అంటున్నారు. అదేవిధంగా మనకు విశ్వ త్రీజీ కొట్టడం వల్ల పురుగు పోవడం జరుగుతుంది, దోమ పోవడం జరుగుతుంది. పూతలో ఉన్నటువంటి నల్లి ప్రభావం పైన ఏంటంటే కాంటాక్ట్గా పనిచేస్తుంది. మీకు పూతలో దాక్కున్నట్లయితే సావదు, బట్ ఆ టైంలో కనుక ఆకుల మీద తిరుగుతూ ఉందంటే మాత్రం స్పాట్ అవుతుంది, కనపడదు.
కనబడలే మా దాంట్లో అయితే ఒక్క నల్లి కూడా లేదు, ఒక్క నల్లి కూడా లేదు నా దాంట్లో.
మన దాంట్లో అయితే ఇప్పటివరకు అయితే నల్లి ప్రభావం అయితే లేదా లేదంటారా? సో చాలా చోట్ల కూడా మనకు బయట అయితే రావడం అయితే జరిగింది. సో అన్నగారి తోటలో అయితే లేదు, తోట కూడా అంత చక్కగా నీట్గా అయితే ఉంది, నల్లి ప్రభావం లేదు కాబట్టి ఇంకా అద్భుతంగా కనబడతా ఉంది. మంచి కాపు సెట్ అవుతా వస్తూ ఉంది. మొదటి కాపు అయితే ఇప్పుడు సెట్ అయ్యేటువంటి టైమింగ్ చాలా చక్కగా వస్తూ ఉంది. సో అన్న మొత్తానికైతే మొదట్లో విశ్వ వాడారు, విశ్వ రిజల్ట్ ఎలా అనిపించింది? ఏ టైంలో నలభై రోజుల దశలో వాడారు?
పర్ఫెక్ట్ ఉంది.
నేను ఈ దశలో ఉన్నప్పుడు చూశాను మీ తోటని.
నలభై కాదు, యాభై యాభై రోజులు అయింది.
మంచి సైడ్ బ్రాంచెస్తో వచ్చిందా? చక్కగా ఎదురులో అయితే వచ్చింది. విశ్వ మొదటి నలభై నుంచి నలభై ఐదు యాభై రోజుల దశలో వాడుకునే మందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో దాని తర్వాత వాడింది Vishwa three G.
విష్
So Vishwa three G కొట్టుకున్నట్లు ఇప్పుడు బ్రహ్మాండంగా మనకు మంచి పూత కనబడ్డది, చక్కటి ఎదుగుదల కనబడతా ఉంది, మంచి కాపు సెట్ అవుతా వస్తూ ఉంది. ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చండి. ఒక్కసారి అటు తోట కొంచెం చెప్పినట్లయితే అటు పక్కన తోట చూడండి, గ్రోత్ అనేది ఏ విధంగా స్టాప్ అయి ఉందో. ఇక్కడ ఈ తోటను చూడండి ఎంత మంచి ఎదుగుదల అనేది కన్ కంటిన్యూగా ఉందో. డిఫరెన్స్ అనేది విశ్వ త్రీ జీ కొట్టిన తర్వాత నాలుగు ఐదు రోజే మీకు క్లియర్గా కనబడుతుంది. అంత చక్కటి మందు అండి. ప్రతి ఒక్క రైతు మహాసోదరులు వాడుకోదగ్గ మందు, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతు మందు వాడుకోవచ్చు.
పర్ఫెక్ట్గా కొడుతుంది.
సో ఇదండి ఇయాల్టీ వీడియోలో మనం తెలుసుకున్న అంశం. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వస్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటలకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ ఇచ్చుకోవడం వల్ల నాకు సపోర్టివ్గా ఉండి ఇలా ఇంకా చాలామంది రైతుల దగ్గరికి వెళ్ళి ఇలాంటి వీడియోలు అయితే చేస్తాను, మీకు చూపిస్తాను. కొత్త కొత్త మందుల యొక్క రిజల్ట్ కూడా మీకు తెలిపేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. Thank you friends, thank you so much for watching. Thank you అన్న, thank you so much అన్న.